చెట్టెక్కి దులుపు. ఎవర్రా మీరంతా? నా చెట్టును కిం- నా చెట్టు కిందనే ఆడుకుంటారా? నా- మీ ప మీ పని చెప్తా ఆగురి. ఎవడ్రా నా చెట్టు నీడలో కూర్చొని హాయిగా కునుకు తీస్తున్నావు? లే ఇక్కడ నుంచి.
ఏమంటున్నారు?
నేను అనే నేను అనేది చెవికి ఎక్కట్లేదా? నా చెట్టు నీడలో కూర్చొని హాయిగా కునుకు తీస్తున్నావు.
అదేంటి, చెట్టు నీడ అందరిది కదా.
అ- అట్లెవరన్నారురా? ఈ చెట్టు నీడ మా తాత నాటాడు కాబట్టి ఈ చెట్టు ఈ చెట్టు నీడ నాదే.
మహానుభావులు చెట్లు నాటింది మాలాంటి వాళ్ళ కోసమే కదా.
ఎవ్- ఈ- నా చెట్టు నీడలో కూర్చొని నాకే నీతులు చెప్తావా? ఇక్కడ నుంచి పో.
చెట్టు నీడ నాకు అమ్ముతావా?
తప్పక అమ్ముతా. ఎంత ఇస్తావు?
మీరే చెప్పాలి.
వెయ్యి రూపాయలు.
అమ్మో, వెయ్యి రూపాయలా?
మ- నీడంటే మాటలా? ఎంత చల్లగా హాయిగా ఉంటుంది.
సరే, తీసుకో.
నీడని కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారా? అమ్మో, నాకు వెయ్యి రూపాయలు వచ్చాయి.
కొద్దిసేపటి తర్వాత.
కొద్దిసేపు.
నా వాకిటి ముందు కూర్చున్నావేంది? లే.
అదేంటి, నేను ఈ చెట్టు నీడ కొనుక్కున్నాను కదా.
అయ్యో. నా ఇంటి ము- నా ఇంటిలో కూర్చున్నావేంది?
అదేంటి, చెట్టు నీడ నేను కొనుక్కున్నాను కదా. చెట్టు నీడ ఎక్కడ పడితే నేను అక్కడనే ఉంటాను.
కొంచెం సేపైనాక వాడే పోతాడులే. అమ్మో, నా కూరగాయలు, పండ్లు! నా నా కూరగాయలు ఎందుకు కోసుకుంటున్నావు?
అదే అదేంటి, ఈ చెట్టు నీడ నేను కొనుక్కున్నాను కదా. ఈ చెట్టు నీడ ఎక్కడ పడితే అక్కడ స్థలం నాదే.
నీ పని చెప్తా ఆగు. ఓ రాజన్న, ఇటుదా.
ఏమైంది?
చెట్టు నీడ కొనుక్కుంటానంటే అమ్మాను. ఇప్పుడు నా కూరగాయలు, పండ్లన్నీ కోసుకుంటున్నారు.
చెట్టు నీడ అమ్మావా? నీకు ఇలానే జరగాల్సింది. పదండి.
నా కూరగాయలు నాకు ఇచ్చేయి. నేను ఇవ్వను. నీ పని పెద్ద ఊరి పెద్దకు చెబుతాను, ఆగు. అయ్యా, నేను చెట్టు నీడ అమ్ కొనుక్కుంటానంటే అమ్మాను. ఇప్పుడు నా కూరగాయలు పండ్లు అన్నీ కోసుకుంటున్నారు.
చెట్టు నీడ కొనుక్కోవడం ఏంటి?
నేను దారిలో పోతుంటే చెట్టు నీ చెట్టు కింద పండుకుంటే లేలే అన్నాడు. అందుకే నేను చెట్టు నీడ కొనుక్కున్నాను.
ఉమ్. సో ఇది జరిగింది. పాపయ్య, నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. చెట్టు నీడ శివయ్య కొనుక్కున్నాడు కాబట్టి ఆ చెట్టు నీడ శివయ్యదే. ఇక వెళ్ళండి.
అయ్యో, పెద్ద తప్పు చేశానే. పాపయ్య, ఈ చెట్టు నీదే, ఈ చెట్టు నీడ నీదే. నీకు నీలో ఈ మార్పు రావాలనే ఇదంతా చేశాను. ఇగో నీ వెయ్యి రూపాయలు, ధన్యవాదాలు. ఈ ఈ చెట్టు నీడ ఇక్కడ నుంచి అందరిది. పిల్లలు వచ్చినా కసురుకోను నేను. పిల్లలు దండ్లి, అందరూ ఆడుకుందాం.